వైఎస్సీపీ మాజీ ఎమ్మెల్యే కే రక్షణ లేదని మండిపడ్డారు మాజీ మంత్రి పేర్నని పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం దేనికి సంకేతం డిఐజీ నుండి హోంగార్డ్ దాకా ఉద్యోగంలోని ఎంతో మంది సంకల్పంతో వచ్చి ఉంటారు పోలీసులుగా రాష్ట్రంలో రౌడీ మూకలు గుండాల పీచ మానచడానికి కృషి చేయాలి మీరు ఐదేళ్ల పాటు ఉండే రూపాంతరం చెందిన ఒక రౌడీ చేతిలో కీలుబొమ్మలాగా బొమ్మలాగా మారడం దారుణం ముప్పై ఏళ్ల క్రితం రాయలసీమలో ఇలాంటి పరిస్థితులు చూసాం పోలీసులను రక్షణ కవచంలా వాడుకొని బరితెగించి తెగించి పట్టపగలే ఆకృత్యాలు చేస్తున్నారు వ్యవసాయానికి కాయ కష్టానికి నిదర్శనంగా ఉంది ఎందులో లేరు బరి తెగింపుకి యుజానికి పోలీస్ వ్యవస్థను దిగజార్చడానికి దెందులూరు మారుపేరుగా మారుతుంది తోటలు కొయ్యనీకుండా చూడటం దౌర్జన్యం చేయడం ఖమ్మం జిల్లా నుండి రౌడీ మూకలను తీసుకురావడం దారుణం అబ్బాయి చౌదరి ఆస్తిలోకి బరితెగించి టీడీపీ మూకలను అబ్బయ్య చౌదరి ఆస్తిలోకి బరి తెగించి టీడీపీ మూకలను అబ్బయ్య చౌదరిని చంపకుండా కాపాడమని కొందరు పోలీసులు కాలర్ ఎగరేస్తున్నారు అబ్బయ్య చౌదరిని చంపేస్తే వాళ్ళ అబ్బాయి వస్తాడు భార్య వస్తుంది రాజకీయాల్లోకి పోలీస్ కాకి చొక్కాని ముతక చొక్కాలాగా మార్చేస్తున్నారు ఎంతమందిని చంపుతారు చంపండి ఇసుకతో రుచి మరిగి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వారు నీచ సంస్కృతి రాజకీయాలు చేస్తున్నారు అధికారంలోకి ఎక్కినప్పటి నుంచి జనం నిన్ను కింద పడేసి కాళ్లతో తొక్కడం ఎంతసేపు అని నిలదీశారు మాజీ మంత్రి పేననాని మరొకరికి అవకాశం లేనటువంటి ప్రాంతం ఇవాళ అకృత్యాలు చేసే వాళ్ళకి దౌర్జన్యాలకి హింసకి మరీ ప్రత్యేకించి పోలీస్ అధికారుల యొక్క చావలేనితనానికి ప్రతిరూపంగా మారటం అందరం బాధపడాల్సినటువంటి విషయం ఎందుకంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి మాజీ శాసనసభ్యుడు ఆయన ఇంటికి ఆయన వెళ్ళలేకపోవటం ఆయన ఇంటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇంట్లోకి దూరటం రచ్చ చేయటం లేదా దౌర్జన్యం చేయటం దొమ్మి చేయటం పోలీసులు ప్రేక్షక పాత్ర వహించటం దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పాలి నిజంగా ఈ జిల్లా డిఐజీ గారు కానీ లేదా ఎస్పీ గారు కానీ లేదా ఇక్కడ ఈ ప్రాంతపు డిఎస్పి గారు కానీ లేదా సబ్ ఇన్స్పెక్టర్లు కానీ ఆఖరికి హోంగార్డ్ కానీ లేదా కానిస్టేబుల్ గారు కానీ మీరు ఈ ఉద్యోగంలోకి కాకి బట్టలు వేసుకుంటాకి ఎంత సంకల్పంతో వచ్చి ఉంటారు మీ తల్లిదండ్రులు ఎంత గొప్ప ఆశయంతో మిమ్మల్ని పెంచుంటారు మా పిల్లలు పోలీస్ అయితే మా పిల్లల కోరిక తీరితే చూసి ఆనందించాలని చెప్పని మీ తల్లిదండ్రులు ఎంత గొప్పగా భావించుంటారు మిమ్మల్ని పెంచుంటారు మీ సంకల్పం మేరకు మీ తల్లిదండ్రుల యొక్క ఆశయం మేరకు కోరిక మేరకు వాళ్ళ కళలకి ప్రతిరూపంగా మీరు చదివి కష్టపడి రాష్ట్రంలోని రౌడీ మూకల తోలు తీస్తాకి రాష్ట్రంలోని గోండాల పీస మనసుటాకి దొంగలు ఎవరైతే రైతుల ఆస్తిపాస్తుల్ని అర్ధరాత్రి పూట దోచుకెళ్ళే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరినీ కూడా కట్టడి చేయటానికి ప్రమాణం చేసి కాకీ బట్టలు వేసుకొచ్చినటువంటి మీరు ఇవాళ ఐదేళ్ల పాటు ఉండేటువంటి ఒక రాజకీయ నాయకుడు రౌడీ రూపం మారినటువంటి రూపాంతరం చెందినటువంటి ఒక రౌడీ రూపాంతరం చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడి చేతిలో కీలుబొమ్మలుగా మారటం అనేది మీ ఆశయానికి ఎంత మసిబారుతుంది మీ సంకల్పం ఏ పాతాళానికి తొక్కబడుతుందో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది పోలీసులకి ఇవాళ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ అంటే ఇలా ఉంటుందా అని మిగతా రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే మనం రాయలసీమలో చూసేవాళ్ళం ముప్పై నలభై సంవత్సరాల క్రితం శత్రువుల యొక్క తోటల్ని అంటే ఆర్థిక మూలాలని పతనం చేయటానికి అక్కడ కూడా పోలీసుకు భయపడి కాకీ బట్టలకి భయపడి బాంబులతో కొడవలతో తిరిగేటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షనిస్టులు కూడా అర్ధరాత్రి మాత్రమే వెళ్ళి తోటలు నరికేవాళ్ళు ఓ ముప్పై నలభై సంవత్సరాల క్రితం కానీ ఇక్కడ బరితెకించి పోలీసుల్ని రక్షణ కవచంగా వాడుకుని పట్టపగలే ఇక్కడ అకృత్యాలు చేసేటువంటి పరిస్థితి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దెందులూరులో మాత్రమే జరుగుతున్నటువంటి సంఘటన ఇవాళ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది అంటే వ్యవసాయానికి కాయకష్టానికి మారుపేరుగా ఇన్నాళ్ళు మెలిగినటువంటి ఈ దెందులూరు ప్రాంతం ఇవాళ అరాచకానికి రౌడీజానికి దోపిడీలకి బరి తెగింపుకి పోలీసు వ్యవస్థని నీరు గార్చటాకి పోలీసు వ్యవస్థని దిగజాతి దెందులూరు మారుపేరుగా మారటం ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా బాధపడేటువంటి విషయం ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి ఒక ప్రత్యర్థి పార్టీ వాడు ఒక రాజకీయ పార్టీ వాడు ఆ ఇంటి మేం వెళ్ళాలంటే కూడా మనకెందుకులే అక్కడ మనకు వ్యతిరేకమైన పార్టీ వాడు ఇల్లుంది అని పక్క రోడ్డులోంచి వెళ్తారు వెళ్ళేటువంటి సంస్కృతి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది కానీ ఇవాళ పని కట్టుకొని అతని తోటల్లోకి వెళ్తాం తోటల్లోకి జ్వరబట్టం తోట కొయ్యకుండా చూడటం అంటే సుమారుగా సహజంగా అబ్బాయి చౌదరి రాజకీయ నాయకుడు ఒకసారి ఎమ్మెల్యేగా చేశాడు మొన్న పోటీ చేసి ఓడిపోయాడు కానీ అబ్బాయి చౌదరి గారి తోబుట్టువులు ఈ ఇంటి ఆడబడుచులు అక్క చెల్లెల ఆస్తులు కూడా ఇవాళ ధ్వంసం చేసేటువంటి సంస్కృతి ఈ దెందులూరుకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఖమ్మం జిల్లా నుంచి కిరాయిక మనుషులను తీసుకురావటం లేదా వేరే రౌడీజానికి ఆలవాలమై రౌడీజానికి వృత్తిగా చేసుకుని బతికేటువంటి కొన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకురావటం వాళ్ళని అబ్బాయి చౌదరి గారి తోటల్లో పంపిస్తాం సాధారణంగా పోలీసు ప్రతిదీ రూల్స్ మాట్లాడతారు రోడ్డు మీద మనం కూర్చుంటే ప్రజలకి అంతరాయం కలిగిస్తున్నారని చెప్పని న్యూసెన్స్ కేసు కింద మన మీద రకరకాల చట్టాలతో కేసు సెక్షన్లతో కేసులు పెడతారు మరి మీ మీ కళ్ళ ముందే అబ్బాయి చౌదరి గారి ఆస్తిలోకి బరితెగించినటువంటి టీడీపీ మోకలు ఈ ఆస్తుల్లోకి చొరబడతంటే ట్రెస్ పాసింగ్ అవదా మీరు రక్షించరా ఇంకేమన్నా అంటే అబ్బాయి చౌదరి ప్రాణాలను కాపాడామని చెప్పని కొంతమంది పోలీసులు కాలు రగిరేసి మాట్లాడుతున్నారు ప్రాణాలను కాపాడటం అదే అబ్బాయి చౌదరిని చంపితే అబ్బాయి చౌదరి కొడుకు వస్తాడు అబ్బాయి చౌదరి భారీ వస్తుంది ఎంతమందిని చంపుతావు నువ్వు ఎంతమందిని చంపిస్తారు మీరంట మీరు కాపాడకుండా వదిలేయండి మీరు కాపాడకుండా వదిలేసేయండి మీరు కారు లేగరేగి బాకండి మీ కాకి కద్దరిని మీ కాకి బట్టని కద్దర్లాగా మార్చేసిన పరిస్థితి కాకి చొక్కాని అంటే నిటారుగా నిలబడాల్సినటువంటి కాకి చొక్కాని అది ముతక కాకి చొక్కాగా మార్చుకుని మీరు మార్చండి లేదా కద్దరు చొక్కాగా మార్చుకోండి వదిలేయండి ఎంతమందిని చంపుతారో మేము చూస్తాం ఇది ఎందులో నియోజకవర్గంలో ఈ అరాచకాల పెట్టిన పెరిగి పోలీసులు మమ్మల్ని రక్షించకుండా ఉంటే ఎంతమందిని చంపుతావు చంపండి మీరు ఎక్కడికి వెళ్తారు చంపి పోలీసులు మాట్లాడాల్సినటువంటి బాధ్యతాయుతం అనేటువంటి మాట్లాడి అని అడుగుతున్నాను మీ కళ్ళ ముందే ప్రైవేట్ ఆస్తుల్లోకి వచ్చి ధ్వంసం చేస్తంటే పొలాలు నాశనం చేస్తంటే ఆస్తులు ధ్వంసం చేస్తంటే ఇళ్లలోకి చొరబడుతుంటే కేసులు ఉండేటువంటి పరిస్థితులు ఉండవు కట్టడి చేసేటువంటి ఉద్యోగం చేయరు ఇంకా పైగా అబ్బాయి చౌదరిని కాపాడామని చెప్పని గొప్పలు చెప్పుకునేటువంటి పరిస్థితులు ఇది గొప్పలా అంటున్నాను నేను ఇవాళ మనం కాలక్రమేణ దిందులూరులో చూస్తున్నాం ఇసుకతో రుచి మరిగి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఇసుక అయిపోయింది ఇసుక చాలలేదు ప్రైవేట్ ఆస్తులు నీచ సంస్కృతి రౌడీ సంస్కృతిని ఈ రకంగా పోలీసులను అడ్డం పెట్టి ఈ రకంగా చేస్తే రేపంటూ ఒకరోజు మరొక మూడున్నర ఏళ్లలోనో నాలుగేళ్లలోనో అట్టు తిరగబట్టడం ఎంతసేపు జనం నిన్ను అధికారానికి ఎక్కించినటువంటి జనం నిన్ను కాళ్ళ కింద వేసి తొక్కడం ఎంతసేపు పైనుంచి కింద పడేసి ఆ రోజుని వాళ్ళ చింతమనేని ప్రభాకర్ గారిని చూసుకుని అతను ఉస్కో అంటే వావివర్సలు మర్చిపోయి విచక్షణ మర్చిపోయి మనుషులు ఉన్న సంగతి మర్చిపోయి ఇలా సాంప్రదాయాల్ని మర్చిపోయి ప్రత్యర్థుల యొక్క ఆస్తుల మీద దాడులు కారుల మీద కారులను ధ్వంసం చేయటం ఆస్తుల్ని ధ్వంసం చేయటం అనేది మీరు ఈ కార్యక్రమానికి చెరబడితే నాడు దుశ్శాసన పరిస్థితి ఏమైంది మీది అవదా అని అడుగుతున్నాను శృంగభంగం అవదా రేపొద్దున ఇవాళ మీరు ఈ ఏరియాలో మీ అందరికీ తెలుసు మనం పెట్టేది పామాయిల్ మొక్క అయితే పామాయిల్ కాయలే వస్తాయి ఒక్క చెట్టు మా పెడితే ఒక్క కాయలే వస్తాయి కోకో మొక్క పాతితే కాయలే వస్తాయి ఇవాళ మీరు పాతే ఈ విష సంస్కృతి ఖచ్చితంగా మూడున్నర సంవత్సరాలు దాటి ఇవాళ ఒక మొక్క పాతితే నెల నెల ఎన్ని గెళ్ళు వస్తున్నాయి చూస్తున్నాం పామాయిల్ గెళ్ళు ఎన్ని గేళ్ళు వస్తున్నాయి నెల నెల కాత కాపుకొస్తారు కదా కోత కొయిరా ఒక మొక్క పామాయిలకే ఇక్కడ అలవాటు పడిన నేల దెందులూరు పామాయిలకి ఒక్కకి అలవాటు పడిన నేల ఒక మొక్క పాతే మీరు నీళ్లు పోస్తే ఎన్ని గెల్లిస్తుంది ఇవాళ మీరు ఈ చెడు సంస్కృతి ఈ రౌడీజం గోండాయిజం ప్రత్యర్థుల ఆస్తులు ధ్వంసం ఆ ఇంటి ఆడబడుచులు కనీసం సిగ్గు శరం లేకుండా ఆ ఇంటి ఆడపిల్లల ఆస్తులను కూడా చెరబట్టే పరిస్థితిలో మీరు ఆ విత్తనం నాటితే మూడున్నర సంవత్సరాల తర్వాత పామాయిల పంట కూడా మూడేళ్లకే వస్తుంది కోత అట్టాగే ఖచ్చితంగా ఏదైతే మీరు ఈ విత్తనాన్ని పాతున్నారో ఈ మొక్కని పాతున్నారో మరొక మూడున్నర సంవత్సరాల తర్వాత నెల నెలా గెలలు గెలలు ఇవాళ పామాయిలకు వస్తే వారం వారం గెలలు తీసేటువంటి పరిస్థితులు అబ్బాయి ఉంటాడు ఖచ్చితంగా మీ పాపాన్ని పండే రోజు వచ్చిన మూడున్నరన్నర సంవత్సరాల తర్వాత వారం వారానికి కూడా గెలలు తెంపే పరిస్థితి గెలలు దింపే పరిస్థితి వస్తున్నది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని మీకు చేతనైతే మీకు చేతనైతే అబ్బాయి చౌదరిని ఎక్కడ కొట్టాలి అబ్బాయి చౌదరి కంటే అబ్బాయి చౌదరి వంద రోడ్లు వేస్తే మీరు మూడు వందల రోడ్లు వేయండి అబ్బాయి చౌదరిని ఆ రకంగా మీరు రాజకీయంగా దెబ్బ కొట్టండి అబ్బాయి చౌదరి ఏదైనా పని చేయలేకపోతే ఆ పని మీరు చేసి నిరూపించండి లేదా అబ్బాయి చౌదరి కొల్లేరికి పట్టాలు ఇప్పించలేకపోయాడు మీరు పట్టాలు ఇప్పించండి ఏమి ఇప్పించారు ధ్వంసం చేశారు కదా మీరు వచ్చిన తర్వాత ధ్వంసం చేశారా చేయలేదా ధ్వంసం చేసి వాళ్ళ కంటిన్యూ మామూలుగా ముసల కన్నీరు కారుసు కొల్లేరు పట్టాలు ఇప్పిస్తామని చెప్పని మరో కొత్త వేషానికి వచ్చారు నిజంగానే మీలో నిజాయితీ ఉంటే ఎస్ పట్టాలు ఇప్పించి అబ్బాయి చదువులకైనా మంచోడు అనిపించుకోండి కానీ ఇటువంటి పిచ్చి మొక్కలు ఇటువంటి విష సంస్కృతిని రౌడీజాన్ని మీరు పాతి ఖచ్చితంగా మీరు ఇంతకింత అనుభవించక తప్పదని చెప్పి నేను హెచ్చరిక చేస్తూ ఇవాళ అబ్బాయి చౌదరి అనే అతను కేవలం ఒక మనిషి కాదు ఏదో లండన్ నుంచి వచ్చాడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అని చెప్పి మీరు ఒంటరోడు మెత్తగా ఉంటాడు అని మాత్రం అనుకోబాకండి అబ్బాయి చౌదరి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా లక్షలాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారనేది గుర్తు పెట్టుకోమని మీ అందరికీ కూడా గట్టిగా చెప్పు అలాగే పోలీసు వారిని కూడా ఒక్కసారన్నా కనీసం అయిపోయిన రోజులు అయిపోయినాయి ఈ రోజు నుంచైనా ఒక్కసారి మీరు కష్టపడి మీ తల్లిదండ్రుల యొక్క కోరికలని కలలను నెరవేర్చడానికి మీరు ఒక సంకల్పంతో పోలీస్ ఉద్యోగంలోకి వచ్చారు పోస్టింగ్ ఎక్కడ కాకపోతే ఇంకో చోట ఇస్తాడు ఇంకో చోట కాకపోతే లూప్ లైన్లోకి వేస్తాడు రైల్వేకి వేస్తాడు రైల్వేకి కాకపోతే విఆర్లో పెడతాడు అంతకుమించి మీ ఉద్యోగం అయినా పేక్ గలరా అని చెప్పి అడుగుతున్నాను దీనికోసం అని చెప్పని మీ అంతరాత్మను చంపుకొని ఆత్మవంచన చేసుకుని నిఠారుగా రెపరెపలాడాల్సినటువంటి కరుకుగా ఉండాల్సినటువంటి కాకి బట్టల్ని నైలాన్ బట్టగా తయారు చేయబాకమని చెప్పని ఒక్కసారి కాకికున్న పౌరుషాన్ని గుర్తు తెచ్చుకోమని చెప్పని ఎవడైతే చట్టాన్ని మీరు ప్రవర్తిస్తున్నాడో వాడినల్లా దేహశుద్ధి చేసి బుద్ధి చెప్పి లాండ్ ఆర్డర్ని గాడిలో పెట్టేదానికి మీరు ప్రమాణం చేసినటువంటి మూడు సింహాలను గుర్తు తెచ్చుకుని చేయమని చెప్పని కూడా మరొకసారి మీరందరికీ కూడా గుర్తు చేస్తూ ఎవరైతే ఇవాళ మితిమీరి మితిమీరి పచ్చ చొక్కాలు పచ్చ కండవాలు వేసుకుని కిరాయిలు తీసుకుని అబ్బాయి చౌదరి ఆస్తుల ధ్వంసానికి అబ్బాయి చౌదరిని దాడి చేయటానికి అబ్బాయి చౌదరిని చంపటానికి ప్రయత్నాలు చేసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిక చేస్తున్నాం ఖచ్చితంగా మీరు అనుభవించే రోజు ఒకటి ఆ రోజున ఆ రోజున భగవంతుడా ఆ రోజున అబ్బాయి చౌదరి ఉసుకో మా అబ్బాయి చౌదరి మీదకి చింతమనేని ప్రభాకర్ ఉసుకో అంటే పెంపుడు కుక్కలాగా ఎందుకు చేశామని కుళ్ళి కుళ్ళి బాధపడే రోజు తెచ్చుకోబాకండి అని చెప్పని హెచ్చరిక చేస్తాను హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జీఆర్టీవీ